కూడా ఒక్క విషయం చెప్పడానికి, ఎందుకనంటే లావణ్యమ్మ మీ పాప, మీ పాప లావణ్యమ్మ. లావణ్యమ్మ దగ్గర బహుశా చంద్రబాబు నాయుడు కొడుకు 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 గారి దగ్గర ఉన్నంత డబ్బులు ఉండవు. ఆయన ఎన్నికలు వచ్చేసరికి ఓటుకు నాలుగు వేలు అంటాడు, ఓటుకు ఐదు వేలు అంటాడు, ఓటుకు ఆరు వేలు అంటాడు. కానీ మీ అందరితో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, డబ్బు ఇస్తే తీసుకోండి, కాదని చెప్పాలి, దాన్ని ఇస్తే తీసుకోండి. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఓటు వేసేటప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎవరికి ఓటు వేస్తే ఎవరికి ఓటు వేస్తే మళ్ళీ జూన్ జూలై మాసంలో అమ్మఒడి ఎవరు వేస్తారు అని మాత్రమే ఓటు వేయండి. మళ్ళీ ఎవరు చేయూత ఇస్తారో అన్న వాళ్ళకి మాత్రమే ఓటు వేయండి. మళ్ళీ ఎవరు ప్రతి సంవత్సరం నేతన్న నేస్తం ఇస్తాడు అన్న వారికి మాత్రమే ఓటు వేయండి. ఎవరు ఉంటే మన పిల్లల చదువులు బాగుపడతాయి, ఎవరు ఉంటే మన బడులు బాగుపడతాయి అనే వారికి మాత్రమే ఓటు వేయండి. ఎవరు ఉంటే మన హాస్పిటళ్ళు బాగుపడతాయి, ఎవరు ఉంటే ఏ పేదవాడు అప్పుల పాలు కాకుండా వైద్యం అందే పరిస్థితి ఉంటుంది అని తెలిసి ఓటు వేయండి. ఎవరు ఉంటే మన ఇంటికే పెన్షన్ డబ్బు నడుచుకుంటూ వస్తుంది అని తెలిసి ఓటు వేయండి. ఎవరు ఉంటే జన్మభూమి కమిటీల మాదిరి లంచాలు అడిగేవారు లేకుండా, ఎవరు ఉంటే నేరుగా లంచాలు వివక్ష లేకుండా నేరుగా అక్క చెల్లెమ్మల ముఖాలలో చిరునవ్వు చూస్తాము అని ఎవరు ఉంటే అనుకుంటారో వాళ్ళకు మాత్రమే ఓటు వేయండి. ఇవి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోమని మీ అందరితో కూడా ప్రార్థిస్తూ, ఇక మీరు ఏదైనా చెప్పాలనుకుంటే మైక్ మీకు ఇస్తాను. మీ తరపు నుంచి ఏదైనా మీరు చెప్తే, మీ దగ్గర నుంచి నేను ఏదైనా నోట్ చేసుకోవాల్సిన అంశాలు ఏదైనా ఉంటే అవి కూడా నోట్ చేసుకుంటాను. అందరికీ కూడా మంచి జరగాలని మనసారా కూడా కోరుతూ, దేవుడి దయతో ఇంకా ఎక్కువ చేసే అవకాశం దేవుడు ఇవ్వాలని ఆకాంక్షిస్తూ మైక్ ఇక మీకు ఇస్తా.
ఎవరన్నా మాట్లాడే వాళ్ళు ఉంటే వాళ్ళకి మైక్ పంపిస్తాం.
ఎవరైనా మాట్లాడాలనుకుంటే చేతుల పైకి ఎత్తితే మైక్ అటు మీ దగ్గరకు వచ్చేస్తుంది.
అక్కడ ఉంది చూడండి, మీ కింద ఉంది.
మా ఆడవాళ్ళ వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. మనది అక్క చె మన అక్క చెల్లెమ్మల పార్టీ కదా, మనది ఆడవాళ్ళ ఆడవాళ్ళ పార్టీ కాబట్టి ఎక్కువ ప్రాధాన్యత అక్క చెల్లెమ్మలకి ఎక్కువ ఇద్దాం.
అక్కడ.